ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పద్నాలుగు ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారు ఈ రోజు అద్భుతమైన రోజుని ఆశించవచ్చు. మీరు మీ జీవితానికి బాధ్యత వహించడానికి మరియు మీకు వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఇదే సరైన సమయం. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ పాయింట్లో ఉంటాయి. మిమ్మల్ని మీరు వ్యక్తీకరించడం మరియు మీ ఆలోచనల్ని ఇతరులకు తెలియజేయడం సులభం చేస్తుంది. మీరు మీ ఉన్నత అధికారులని మరియు సహోద్యోగుల్ని మెప్పించగలుగుతారు కాబట్టి ఇది ముఖ్యంగా మీ వృత్తి జీవితంలో ఉపయోగపడుతుంది. మీ వ్యక్తిగత సంబంధాల్లో మీరు మరింత బహిరంగంగా మరియు హాని కలిగించే అనుభూతిని పొందవచ్చు. మీ ప్రియమైన వారితో హృదయపూర్వక సంభాషణలు మరియు మీ బంధాల్ని బలోపేతం చేయడానికి ఇది మంచి సమయం. అయితే పదాలు మీరు ఉద్దేశించిన దానికంటే పెద్ద ప్రభావాన్ని చూపించవచ్చు కాబట్టి వాటితో జాగ్రత్తగా ఉండాలని నిర్ధారించుకోండి. ఆర్థికంగా పెట్టుబడులు పెట్టడానికి మరియు లెక్కించిన నష్టాల్ని తీసుకోవడానికి ఇది గొప్ప సమయం. మీరు మీ సంపదని పెంచుకోవడానికి ఊహించని లాభాలు మరియు అవకాశాల్ని పొందవచ్చు. ఏదైనా పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు విషయాలను ఆలోచించి చూసుకోండి. ఆరోగ్యం విషయంలో మీరు శక్తి మరియు ప్రేరణ యొక్క పెరుగుదలని అనుభవించవచ్చు. కొత్త ఫిట్నెస్ రొటీన్ ని ప్రారంభించడానికి లేదా మీరు చురుకుగా మరియు ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడే కొత్త అభిరుచిని ఎంచుకోవడానికి ఇది ఒక గొప్ప సమయం. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ రుణ విమోచన గణేష స్తోత్రాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.